నమస్తే, నేను Priya. Welcome to జబర్దస్త్ TV, Khammam TV. పితృపక్షాలు పనికిరావు అన్నవారు ఏ పక్షానికి పనికిరారని శ్రీ గురు మదనానంద ఆశ్రమ పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి అన్నారు. ఈ పక్షం రోజులు పితరుల సంస్మరణలోనే గడపాలి అని ఆయన సూచించారు. తద్వారా కృతజ్ఞతాపూర్వక మార్గంలో పయనించాలి అని స్వామీజీ ప్రవచించారు.
ఖమ్మం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సీనియర్ న్యాయవాది, బ్రాహ్మణ బజార్ శివాలయం ధర్మాధికారి సోమశేఖర శర్మ ఆహ్వానం మేరకు శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి వారు ఖమ్మం జిల్లాలో పర్యటించారు. మొదటి రోజు బ్రాహ్మణ బజార్ పాత శివాలయం, సంబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం గుట్ట, కస్బా బజార్లోని ఆంజనేయ స్వామి దేవాలయం పునరుద్ధరణలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయాలను ఆయన సందర్శించారు. అక్కడి స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. నిర్మాణాలకు సంబంధించి పలు సూచనలు చేశారు. అనంతరం భక్తులకు ఆశీర్వచనాలు, ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయా దేవస్థానాల్లో స్వామీజీకి ఘన స్వాగతం లభించింది. కార్యక్రమంలో దేవస్థానాల ధర్మాధికారులు, అర్చకులు, అధికారులు, సిబ్బంది, నిర్వాహకులు పాల్గొన్నారు.
అంతేకాక మరి ఇక్కడ శంకర మఠాలు బ్రహ్మాండంగా ఖమ్మం అంతా విస్తరిస్తున్నవి. ఎక్కడ ఎన్ని విస్తరించినా మనం అనుభవించేందుకు సిద్ధంగా ఉండాలి కదా. మనకు తెలంగాణలో ఒక సామెత ఉంది, అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉంది అని. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉంటే మనం ఏం చేయలేము. కాబట్టి మన నోట్లో శని లేదు. శనై శనై రూపరమే, మెల్లగా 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 పరమాత్మ వైపు అడుగులు వేద్దాం. ఆ అడుగులు వేసే దిశలో మనం కృతకృత్యులు అవుదాం. మరి శారదా మఠాన్ని నిర్మిస్తున్న ఆ సందర్భంలో ఒకసారి వచ్చాను నేను. తర్వాత మళ్ళీ 3 సంవత్సరాల కింద ఒకసారి మా రమణ రమ్మంటే భగవంతుని ఆజ్ఞగా దలిచి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత మఠాన్ని సందర్శించుకునేటువంటి దివ్యమైన అవకాశం లభించింది. అందుకు భగవంతునికి, గురువు గారికి నారాయణ స్మరణ పూర్వకంగా నమోవాకాలు అర్పించుకుంటూ మీ అందరిలో ఉన్న ప్రేమతత్వం ఇంకా పెరగాలి, ఇంకా పెంచుకోవాలి, సంస్కారాన్ని నిలపాలి. అందరము వేదిక నుంచి ఉపన్యాసాలు ఇవ్వడమే కానీ ఇంట్లో పిల్లలు గాజులు వేసుకోకుండా బడికి వెళ్తుంటే నివారించే స్థాయిలో లేకుండా ఉన్నారు, తప్పు. కాబట్టి తప్పకుండా సంస్కారాన్ని కాపాడండి. ఇప్పుడు గనక ఈ తరము వాళ్ళు సంస్కారాన్ని తర్వాత తరానికి అప్పగించకపోతే ఆ తర్వాత ఎవడైనా చరిత్రకారుడు రాస్తే సంస్కార ద్రోహులు ఎవరు అంటే మన పేర్లే వస్తాయి ముందు.
ఆనందపర్యాప్తం శారదాక్షేత్రసుస్థితం వందే వందారుమందారమిందిరానందకందళం అమందానంద సందోహబంధురం సింధురాననం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. సకుంకుమవిలేపనామలికచుంబికస్తూరికాం సమందహసితేక్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతం వందే భగవంతౌ పునః పునః. అంటే భద్రమును అందించే పదమునందు మనము ముందుకు వెళ్ళేటువంటి మాసం. సహజంగా ఇవి పితృపక్షాలు, ఇవి పనికిరావు అని చాలా ఉద్దేశాలు. పితృపక్షం పనికిరాదు అన్నవాడు ఏ పక్షానికి పనికిరాడు. పితృపక్షం అన్నప్పుడు ప్రతినిత్యము పితృదేవతారాధన చేసే పితరులు వేరు, ఆనువంశిక పితరుల యొక్క సంస్మరణలో ఈ 15 రోజులు గడపాలి, తద్వారా కృతజ్ఞతాపూర్వకంగా మెదలాలి అని ఏర్పాటు చేయబడ్డటువంటి నియమం ఇది.
మీ యొక్క సహాయ సహకారాలను యథావిధిగా అందిస్తారని ఆశిస్తూ, ఇక్కడ చాలా సుదినం స్వామివారి యొక్క చేతుల మీదుగా మన యొక్క కార్యక్రమ ఆహ్వానాన్ని మనం ఇవాళ ప్రారంభించుకుంటున్నాం.
శశి గారు రండి.
దూర తీరాలకు తీసుకెళ్ళి ఆలోచింపజేసినటువంటి ఒక ఉపన్యాసం అది. చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఒక తుమ్మ చెట్టు గురించి చెప్పినా, ఒక మల్లె చెట్టు పువ్వు చెట్టు గురించి దానిలో అంతరార్థాన్ని గ్రహించి మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని ఈ సందర్భంగా స్వామివారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, స్వామివారి అనుమతితో రేపు దేవీ నవరాత్రులు 22వ తారీఖు నుంచి ఆహ్వానాన్ని మీ చేతుల ద్వారా
సర్వఫలే ప్రపద్యే సుతలసుతలతే నమః. అగ్నే త్వం ధారయానవ్యో అస్మస్య
వీరు తోగుట్ట స్వామిగా ప్రఖ్యాతిగా మన యొక్క ఈ యొక్క తెలంగాణ ఉభయ రాష్ట్రాల్లో, కర్ణాటక ఇటు పక్క రాష్ట్రాల్లో కూడా తెలియని వారు లేరు. వారి రోజు ఖమ్మం పర్యటనలో భాగంగా మన యొక్క దేవాలయానికి రావడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని వారు మనం అడిగిన వెంటనే స్వామివారి దగ్గరికి వెళ్ళి వెంటనే వస్తానని చెప్పారు. కొద్దిగా ఈ నిర్మాణం జరుగుతున్నప్పుడు చిన్నపాటి అసౌకర్యం జరిగినప్పటికీ కూడా వారు వచ్చినందుకు మా సంస్థ తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ఒక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మా భక్త మహాశయులకి వారి యొక్క అనుగ్రహ భాషణం ప్రసాదించవలసిందిగా కోరుతున్నాం.
మన స్తంభాద్రిపురం ఖమ్మంలో అనేక దేవతామూర్తులుగా పునః మంచి వైభవపేతంగా తీర్చిదిద్దబడ్డ శారదా మఠంలోని దేవతామూర్తులుగా వచ్చిన అతిథి బ్రాహ్మణ దేవతామూర్తులు వెంకటరమణ మొదలుకొని పాలకవర్గము, భక్తవర్గము.
ప్రపద్యే సుతలసుతలతే నమః. అగ్నే త్వం ధారయానవ్యో అస్మస్య అగ్నే అగ్నిమన్మనసా
నారాయణ స్మరణ పూర్వకంగా పరమాత్మను అర్థిస్తూ మరి అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నటువంటి మీ అందరికీ ముందుంటున్న రమణ వచ్చినట్టేనా? శ్రీదత్త జయ దత్త జయ జయ దత్త శ్రీదత్త శ్రీదత్త జయ దత్త. మొత్తం అనాలి. మీరు కూడా భోళాశంకర్ జయ మహారాజ్ఞి కీ జయ.